హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన ఇడ్లీ పిండితో పునుగులు అనమాట అండి. ఎలా చేయాలి ఏంటి ప్రాసెస్ అయితే చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. మనకి ఈ పునుగులు అనేవి ప్రిపేర్ చేసుకోవడం కోసం మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇడ్లీ పిండి అనమాట అండి. మనం ఆల్రెడీ ఇడ్లీ వేసుకోవడం కోసం బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కదండి. ఈ బ్యాటర్ వచ్చేసి ఒక కప్పు అయితే తీసుకోవాలండి. మనం ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుకోవడం కోసం ఒక పెద్ద బౌల్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఇడ్లీ పిండిని అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఇడ్లీ పిండి మొత్తం అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక్కొక్క ఇంగ్రీడియంట్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనం చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఈ పునుగుల్లోకి ఉల్లిపాయలు అనేవి చాలా అంటే చాలా బాగుంటాయండి. చూసారు కదా, నేను వచ్చేసి మీడియం సైజు ఉల్లిపాయలు మూడు అయితే తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి రెండు పచ్చిమిర్చి తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే అల్లం కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. ఇలా అల్లం కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కరివేపాకును కూడా ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం కొంచెం అంత కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల మనకి పునుగులు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, ఇలా కొత్తిమీర కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. నేనైతే ఇడ్లీ పిండిలో ఎటువంటి సాల్ట్ అయితే వేయలేదండి, అందుకని ఇప్పుడే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు అయితే వేసుకోవాలండి. ఇలా పెరుగు వేసుకోవడం వల్ల మనకి పునుగులు అనేవి చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండి అయితే వేసుకోవాలండి. మైదా పిండి వేసుకోవడం వల్ల మనకి బైండింగ్ అనేది చాలా బాగుంటుంది, పునుగులు కూడా చాలా టేస్టీగా వస్తాయండి. మీరు కావాలనుకుంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అటుకులు అయితే వేసుకోవాలండి. ఇలా అటుకులు అయితే వేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మంచిగా బాగా కలుపుకోవాలన్నమాట అండి. మొత్తం ఈవెన్గా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఎటువంటి వాటర్ అయితే వేయకండి. ఆల్రెడీ మనం పెరుగు అయితే వేసాం కదండి. ఈ పెరుగు మనకి పిండిలో ఉన్న మాయిశ్చరైజ్ ఇదంతా కూడా మనకి కరెక్ట్గా సరిపోతుందండి. చూసారు కదా, ఇలా ఈ విధంగా మొత్తం అంతా కూడా మంచిగా కలుపుకోవాలండి.
మనం ఈ పునుగుల పిండిలోకి ఎటువంటి సోడా అయితే వేయనవసరం లేదండి. సోడా వేయకుండానే చాలా అంటే చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని మంచిగా కలుపుకుని వేసుకున్నారంటే చాలా బాగా వస్తాయి పునుగులు అనేవండి. చూసారు కదా, మొత్తం ఈవెన్గా చక్కగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, మనకి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గానే ఉంది కదండి. ఈ మాత్రం లూజ్ ఉంటే సరిపోతుందండి. మనకి మార్నింగ్ టైంలో ఇడ్లీ పిండి ఒక్కొక్కసారి మిగిలిపోతూ ఉంటుంది కదండి. అలా మిగిలిపోయినప్పుడు ఈ విధంగా చేసుకుని ఈవినింగ్ స్నాక్స్లా తీసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలు వచ్చే టైంకి మనం ఈ విధంగా ప్రిపేర్ చేసామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా, మనకి బ్యాటర్ అనేది ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అయితే మనం మూత పెట్టేసి కాసేపు నానబెట్టుకుందామండి. ఈ విధంగా నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం అటుకులు ఇవన్నీ వేసుకున్నాం కదండి, ఈ అటుకులు ఇవన్నీ కూడా చక్కగా నాని మంచిగా బ్యాటర్ అనేది రెడీ అవుతుంది అనమాట అండి. ఈ పునుగుల్లోకి కాంబినేషన్గా నేను కొత్తిమీర టమాటా పచ్చడి అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చట్నీ అనేది నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేశానండి. ఒకవేళ ఎవరైనా చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, చెక్ చేయండి. నేను ఆయిల్లో వేసినప్పుడు మన వీడియో అయితే డిలీట్ అయిపోయిందండి, సారీ అండి, ఏమనుకోకండి. చూసారు కదా, పునుగులు అయితే ఈ విధంగా చక్కగా చాలా బాగా వచ్చాయి కదండి. ఎటువంటి పిండి వేయలేదు, ఇంకా సేమ్ యాజ్ it is అలా నానబెట్టేసిన పిండిని ఇలా చేతితో తీసుకుని రౌండ్గా వేసుకుంటే ఈ విధంగా చక్కగా బాగా వస్తాయండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. మనకి మార్నింగ్ టిఫిన్లా కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుందండి.
మనం బ్యాటర్ అనేది ఈ విధంగా మిక్స్ చేసుకున్నామంటే మనకి పునుగులు అనేవి ఎక్కువ ఆయిల్ అయితే పీల్చకుండా చాలా అంటే చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. సరేనా అండి, బాయ్ బాయ్.